ందుక టూ వె

सावि <laughs> అమ్మతో అమరావతి రాజధాని ఏదైతే ఈ యొక్క కృష్ణానది పక్కన డిసైడ్ చేయాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గవర్నర్ ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం అప్పుడు ల్యాండ్ పుల్లింగ్ చేస్తామనే ఉద్దేశంతో ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషను రెండు వేల పదిహేను జానవరి ఫస్ట్ ఇచ్చాం రెండు వేల పదిహేను జానవరి ఫస్ట్ ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఏరియాలో ఇస్తే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో అంటే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రికల్లా అంటే యాభై ఎనిమిది రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటికేషన్ లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలను రైతులు అమరావతి రాజధాని కోసం ఇచ్చారు సాక్రిఫైస్ చేశారు దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఒక సిటీ చేయాలనే ఉద్దేశంతో ఆ బాధ్యత నాకిస్తే నేను అనేక దేశ విదేశాలు తిరిగి స్టడీ చేసి నార్మల్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని లండన్లో వరల్డ్లో టాప్ టెన్లో ఒకరు వాళ్ళ దగ్గర యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ చేయించాం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఐదు ఐదు టవర్స్ అసెంబ్లీ ఒకటి హైకోర్టు ఒకటి అదేవిధంగా గవర్నర్స్ బంగ్లా ముఖ్యమంత్రి గారి బంగ్లా ప్లస్ అధికారుల బిల్డింగ్స్ ఇప్పుడు అధికారుల బిల్డింగ్స్ తీసుకుంటే మొత్తం నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్లు ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ త్రీ అపార్ట్మెంట్స్ ఆల్మోస్ట్ అదైతే అంతా అయిపోయింది నైంటీ పర్సెంట్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికే నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్స్ అధికారుల కోసం అటు సెక్రటరీస్ కావచ్చు మినిస్టర్స్ కావచ్చు ఎమ్మెల్యేస్ కావచ్చు జడ్జెస్ కావచ్చు ద గ్రూప్ డి కావచ్చు అందరి కోసం నాలుగు వేల యాభై మూడు కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో అంటే మరొక నాలుగు వేలుంటే అయిపోయేది వాటిని గత ప్రభుత్వం మా మీద కక్ష సాధికతో ఆపేస్తుంది అంటే అది ప్రజాస్వామ్యం అది కంప్లీట్ చేసి ఆఫీసర్లకి ఇచ్చుంటే హ్యాపీగా ఉండేవాళ్ళు అది ప్రజలు కట్టేలా ట్యాక్స్ ద్వారా వచ్చిందే ప్రభుత్వ సొమ్ము అంటే ఎక్కడిది ప్రభుత్వానికి సొమ్ము ఎక్కడ వస్తుంది ప్రజలు ట్యాక్స్లు కట్టేది సొమ్ము గత ప్రభుత్వం ఈ నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్స్ని అలాగనే వదిలేశారు అదేవిధంగా నార్మన్ ఫాస్ట్ వాళ్ళ దగ్గర అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్లు ఎత్తుంది ఎందుకంటే అసెంబ్లీ జరిగే జనరల్గా సంవత్సరంలో నలభై రోజులు యాభై రోజులు అంతా అరవై రోజులు మ్యాక్సిమం జనరల్గా నాలుగు రోజులు జరగద్ది రిమైనింగ్ డేస్లో దాని యొక్క టూరిజం ఇదిగా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆ టవర్ని రెండు వందల యాభై ఎత్తులో అంటే పైకి పోయి రెండు వందల యాభై అడుగుల మీటర్లు సార్ రెండు వందల యాభై ఎత్తు పైకి పోయి ప్రజలు అక్కడి నుంచి సిటీ మొత్తం చూడవచ్చు వ్యూ అలాంటి డిజైన్ చేయించి దాన్ని యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేసి మొదలుపెట్టాం అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్కి అందరూ అధికారులు ఒకే దగ్గర ఉండాలా మినిస్టర్ ఒక దగ్గర సెక్రటరీ ఒక దగ్గర తర్వాత హెచ్ఓడి ఒక దగ్గర తర్వాత కమిషనర్ ఒక దగ్గర ఉంటే ప్రజలు అన్ని దగ్గర తిరగాలి పని ఏదైనా పని ఉంటే అని ముఖ్యమంత్రి గారు ఆలోచించి అందరినీ ఒకే ఫ్లోరు లేదా రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లో ఉండేటట్టుగా మంత్రి సెక్రటరీ వాళ్ళ యొక్క కమిషనర్ డైరెక్టర్స్ అండ్ వాళ్ళ స్టాఫ్ మొత్తం ఉండేటట్టుగా ఎక్సలెంట్గా ఐదు టవర్లు డిజైన్ చేశారు ఒకటి వచ్చి జీఏడి టవర్ జీడి టవర్ తీసుకుంటే అది నలభై ఎనిమిది అంతస్తులు నలభై ఎనిమిది అంతస్తుల జీఏడి టవర్ అది పదిహేడు పాయింట్ మూడు లక్షల మూడు నాలుగు లక్షల చదరపు అడుగుల స్క్వయ చదరపడుగులు అదేవిధంగా టవర్ వన్ టవర్ టూ అవి రెండు తీసుకుంటే ఒక్కొక్కటి నలభై అడుగు నలభై ఫ్లోర్లు ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల చదరపడుగులు అదేవిధంగా టవర్ త్రీ అండ్ ఫోర్ తీసుకుంటే అది కూడా నలభై ఫ్లోర్లు అది ఇరవై మూడు పాయింట్ నాలుగు రెండు లక్షల చదరపడగలు హైకోర్టు హైకోర్టు మొత్తం ఏడంతస్తులు ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపడగలు మొత్తం జిఏడి టవర్స్ ఐదు కా గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ ఐదు కానీ అదేవిధంగా అసెంబ్లీ కానీ అదేవిధంగా హైకోర్టు కానీ తీసుకుంటే మొత్తం ఒక కోటి మూడు లక్షల చదరపు పొడవులకు డిజైన్ చేసి దానికి తగ్గట్టుగా యాక్చువల్గా ఫౌండేషన్ మొత్తం ఆల్మోస్ట్ చేసాం వర్క్ టేక్అప్ అయ్యే స్టేజ్లో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మొత్తం నీళ్ళలో పెట్టేసింది మొత్తం కంప్లీట్గా సరే ఈ ప్రభుత్వ రాగానే ఐఐటి చెన్నై ఐఐటి హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాము మీరు స్టడీ చేసి మాకు రిపోర్ట్ ఇనని వాళ్ళు స్టడీ చేసి రిపోర్ట్ పాజిటివ్ ఇచ్చారు ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేదు మీరు వర్క్ కంటిన్యూ చేసుకోవచ్చని ఇచ్చారు దాని మీద యాక్చువల్గా టెండర్లు పిలిచే స్టేజ్కి వచ్చాము అదేవిధంగా ఈరోజు తీసుకుంటే అమరావతి క్యాపిటల్ సిటీలో మూడు వందల అరవై కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ ఉన్నాయి ఈస్ట్ టు వెస్ట్ నార్త్ టు సౌత్ మూడు వందల అరవై కిలోమీటర్ ట్రంక్ రోడ్స్ అంటే అన్ని నూట ఎనభై అడుగులు రెండు వందల అడుగులు అలాంటి పెద్ద పెద్ద రోడ్లు ఆ ట్రంక్ రోడ్స్ మూడు వందల అరవై కిలోమీటర్లు అదేవిధంగా లేఅవుట్స్లో రోడ్స్ తీసుకుంటే దాదాపు పదిహేను వందల కిలోమీటర్లు వస్తుంది వీటిల్లో కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలని ముఖ్యమంత్రి గారు అన్నీ అండర్గ్రౌండ్లోనే ఉండాలా ఈ విధంగా పోల్స్ ఉండకూడదంటే ఎలక్ట్రికల్ లైన్స్ కానీ టెలిఫోన్ లైన్స్ కానీ ఎనీ కేబుల్ లైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ లైన్స్ యూజ్డ్ వాటర్ స్టామ్ వాటర్ లైన్స్ అన్నీ కూడా అండర్ గ్రౌండ్లో ఉండే విధంగా ఎస్టిమేషన్స్ వేసి దీన్ని డిజైన్ చేసాము అప్పుడు టెండర్లు పిలిచాము కొంత వర్క్ అయింది అయితే గత ప్రభుత్వం వచ్చి వాటిని నిర్ణామం చేసి దీని ఒక ఫారెస్ట్గా చేసేసింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు ఒకసారి రౌండ్ వేసిన తర్వాత చూస్తే ఒక ఫారెస్ట్ ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ బిల్డింగ్ పైకి ఎక్కి చూస్తే పక్కన కట్టిన బంగళాలు ఏదైతే ఉండో మినిస్టర్లకి ఆ యవ్వట్టన్ల మొత్తం ములకంపల్లో ఉన్నాయి వెంటనే అక్కడికక్కడికే నాకు ఇచ్చారు ఇమ్మీడియట్గా మొత్తం కంప తొలగించండి మొత్తం అని దాన్ని యాక్చువల్గా వన్ మంత్లో తొలగించారు ఈ విధంగా అమరావతి రాజధానిని గత ప్రభుత్వం నిర్విరామం చేసింది మూడు మొక్కలు ఆట ఆడింది అక్కడని ఇక్కడని ఇక్కడని ఏదేమైనప్పటికీ ప్రజలు దానికి తగ్గట్టుగానే బుద్ధి చెప్పి పదకొండు సీట్లతో నిమిత్తం చేశారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు ఇలా చేస్తే వన్ సెవెంటీ ఫైవ్ ఎవరిస్తారు ప్రజలు ప్రజలు అంత అమాయకులు కాదు ప్రజలు అంత అమాయకులు కాదు అయితే ఈ ప్రభుత్వం అంగానే వెంటనే అమరావతిని కంప్లీట్ చేస్తాం పోలవరం కంప్లీట్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు ముందు చెప్పడం అనంతట్టుగా నేను రాగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇదే పోర్ట్ఫోలియో చేశాను ఈసారి కూడా నా మీద నమ్మకంతో ఈ పోర్ట్ఫోలియో ఇచ్చారు అయితే వెంటనే టేకప్ చేయడానికి అనేక లీగల్ హర్డీల్స్ ఉన్నాయి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వర్క్ ఆపేస్తే కాంట్రాక్టర్ కానీ క్లోజ్ చేసి ఉండేస్తుంటే లీగల్ ప్రాబ్లమ్స్ రావు వాళ్ళు క్లోజ్ చేయాలా వాళ్ళకి సెటిల్మెంట్ చేయలా వాళ్ళు అట్నే ఉండిపోయారు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు వాళ్ళు బ్యాంకులో ఇచ్చిన ఆ యొక్క డిపాజిట్లు కావచ్చు ఏదో కావచ్చు అన్ని అట్లా ఉంచేశారు అనేక హర్డీల్స్ ఉంటే అవన్నీ కూడా కమిటీ వేసి సీఈలు కమిటీ కమిటీలు డిస్కస్ చేసి అవన్నీ ఆల్మోస్ట్ క్లోజ్ అయినాయి అదేవిధంగా కొన్ని అంటే రివర్స్ టెంట్రింగ్ అని ఇలా కొన్ని ఉంటే వాటి కూడా అథారిటీలో డిస్కస్ చేసి మళ్ళీ క్యాబినెట్లో డిస్కస్ చేసి మళ్ళీ అసెంబ్లీలో కూడా డిస్కస్ చేసి అసెంబ్లీలో కూడా అప్రూవ్ చేసి అన్ని లీగల్ ఇష్యూస్ ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ అయినాయి రైతులకు కూడా ఇవ్వాల్సిన యాన్యుటీ కూడా రెండు రెండు బాకీ ఉంటే వాటికి కూడా ఇవ్వటం జరిగింది తర్వాత ఇప్పుడు టెండర్ ప్రక్రియకి వచ్చి టెండర్ ప్రక్రియకి యాక్చువల్గా అథారిటీ క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చింది దాదాపు మెజారిటీ దాదాపు నలభై మొత్తం నలభై టెండర్లు యాక్చువల్గా టోటల్గా ఈరోజుకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి పిలవటం జరిగింది ఈ నెలాఖర లోపల అంటే జనవరి థర్టీ ఫస్ట్ లోపల అన్ని టెండర్లు కంప్లీట్ అయిపోతాయి ఆల్ టెండర్స్ కంప్లీట్ అయిపోతాయి అయిపోతే ఫిబ్రవరి ఐ థింక్ బిట్వీన్ సెకండ్ వీక్ ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో వర్క్స్ టేక్అప్ అవుతాయి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం రాబోయే మూడు సంవత్సరాలు అమరావతి రాజధానిని పూర్తి చేసి భారత ప్రపంచంలో నెంబర్ వన్ చేస్తాం ప్రపంచంలో ఇది ఒక నెంబర్ వన్ అవుతుంది అలాంటి రాజధాని కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పటం ఆ విధంగా డిజైన్ చేయించాం అయితే గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకి అది అరాచక పాలనే ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా తెల్లవారితో ఎవరు అరెస్టారో తెలియదు తెల్లవారి నాలుగు గంటలకి ఐదు గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసులు ఉంటారో ఎవరిని ఎత్తుకుపోతారో తెలియదు అలాంటి ప్రభుత్వం గత ప్రభుత్వం దానివల్ల ప్రజలకంతా ఒక భయభ్రాంతి ఉంది ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఎవరికి ఆ భయం లేదు అసలు ఆలోచన లేదు ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు రాష్ట్రం డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలా ఇండస్ట్రీస్ వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి యువత భవిష్యత్తు ఉంటుంది ఇండస్ట్రీస్ రావాలంటే అండ్ ఆర్డర్ చక్కగా ఉండాలి ఏ దేశంలో అయితే అండ్ ఆర్డర్ ఇబ్బంది లేకుండా చక్కగా ఉంటుందో అక్కడికే ఇండస్ట్రీస్ వస్తాయి గత ప్రభుత్వంలో ఎందుకు ఇండస్ట్రీస్ రాలేదంటే అండ్ ఆర్డర్ సరిగా లేదు ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తో తెలీదు ఏ ఇండస్ట్రీ అతను అరెస్ట్ చేస్తారో తెలీదు ఏ ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారో తెలీదు ఏ ఆఫీసుని అరెస్ట్ చేస్తారో తెలీదు అందువల్ల ఉన్న ఇండస్ట్రీస్ కూడా కొనిపోయినాయి అయితే ఈరోజు దాదాపు ఈ వచ్చిన ఏడు నెలలో దాదాపు నాలుగు లక్షల కోట్లకి యాక్చువల్గా ఈరోజు మనకి ఇండస్ట్రీస్కి ఇక్కడ యాక్సెప్ట్ అయినాయి ముఖ్యమంత్రి గారు వారి యొక్క కుమారుడు యాక్చువల్గా ఈరోజు లోకేష్ గారు యువనాయకుడు యాక్చువల్గా ఐటీ ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా దౌస్ పోవటం అక్కడ అనేక మందితో సంప్రదించి డిస్కస్ చేశారు త్వరలో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా కూడా అనేక ఇండస్ట్రీస్ రాబోతున్నాయి ఈ విధంగా ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక ఆర్థిక పరిస్థితి తీసుకుంటే మొత్తం నష్టమైపోయింది అసలు ఆర్థిక వ్యవస్థ ఎలా రన్ చేయాలా అనేది గత ప్రభుత్వానికి తెలియదు ఏ ఫండ్స్ ఎక్కడ పడుతున్నారో తెలియదు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నేమ్ మినిస్టర్ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్కి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్ ఫండ్ థర్టీ పర్సెంట్ ఇవ్వకుండా అది మురిగిపోయింది మళ్ళీ మేము వచ్చిన తర్వాత మళ్ళా కేంద్రానికి ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే దాన్ని ఇచ్చి నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేసుకోమన్నారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దానికి మ్యాచింగ్ ఉండదు హెడ్ లెక్కని ఇస్తారు అది రెండు సంవత్సరాలు వదిలేస్తారు ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన దానికి లెక్క చెప్తే ఇస్తారు ఇచ్చిన దానికి లెక్క చెప్పలా అదేవిధంగా స్వచ్ఛాంధ్రాకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రెండు వందల ఎనభై ఇచ్చారు మనం నూట యాభై పెట్టాలా వీళ్ళు నూట యాభై పెట్టక మిగతా ఇన్స్టాల్మెంట్ ఇలా ఇలా గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా చేసింది అయితే ఈ ముఖ్యమంత్రి గారు ఈరోజున్న ఉన్న ముఖ్యమంత్రి గవర్నర్ నారా చంద్రబాబు గారికి అపార అనుభవం ఉంది ఆ అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా రాష్ట్రాన్ని ఆర్థికంగా కూడా వన్ బై వన్ తీసుకొస్తున్నారు నేను రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే చెప్పేది ఏదైతే ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశించారో రాబోయే మూడు సంవత్సరాలు అమరావతి రాష్ట్రాన్ని కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు ఇక్కడ రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ